రబీ పంటలకు సాగునీటి విడుదల నిర్వహణపై సోమవారం రాష్ట్ర మంత్రులు చీఫ్ సెక్రటరీ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన నేపథ్యంలో నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాటి మంగళవారం మంత్రుల ఆదేశాల మేరకు నల్గొండ జిల్లా పానగల్లు సమీపంలో ఉన్న ఉదయ సముద్రం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను ఇరిగేషన్, రెవెన్యూ, వ్యవసాయ అధికారులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
రబీ పంటలకు సాగునీటి విడుదల నిర్వహణపై సోమవారం రాష్ట్ర మంత్రులు చీఫ్ సెక్రటరీ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన నేపథ్యంలో నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాటి మంగళవారం మంత్రుల ఆదేశాల మేరకు నల్గొండ జిల్లా పానగల్లు సమీపంలో ఉన్న ఉదయ సముద్రం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను ఇరిగేషన్, రెవెన్యూ, వ్యవసాయ అధికారులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉదయ సముద్రం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో ఒకటి పాయింట్ ఐదు టీఎంసీల నీటికి గాను సున్నా పాయింట్ ఎనిమిది ఆరు టీఎంసీల నీటిని ఉదయ సముద్రం ద్వారా వదలడం జరుగుతుందని, ప్రస్తుతం ప్రాజెక్టు కింద ఉన్న అరవై ఏడు వేల ఎకరాలకు ఈ నీరు సాగుబడికి వారబందీ ప్రకారం పంట కోత వచ్చే వరకు ఇస్తామని తెలిపారు. అందువల్ల రైతులు ఆందోళన చెందవద్దని కోరారు. ఉదయ సముద్రం డి ఫార్టీ కింద ఉన్న పద్నాలుగు ఎల్ డిస్ట్రిబ్యూటరీ కెనాల్ను జిల్లా కలెక్టర్ సందర్శించారు. అనంతరం మాట్లాడుతూ పదకొండు ఎల్ కింద ఉన్న మామిడాల, సర్వారం, ఇందుగుల, గోరింకలపల్లి గ్రామాలన్నిటికీ వారబందీ ద్వారా నీరు వస్తుందని, ఈ గ్రామాల తర్వాత కూడా సాగునీరు అందుతుందని స్పష్టం చేశారు. ఆయకట్ట చివరి భూములకు సాగునీరు అందించేందుకు గాను రెవెన్యూ, ఇరిగేషన్, వ్యవసాయ అధికారులతో సంయుక్తంగా ఉదయ సముద్రంను సందర్శించడం జరిగిందని తెలిపారు. కలెక్టర్ వెంట జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్, ఉదయ సముద్రం ఈఈ శ్రీనివాస్ రెడ్డి తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.
అండి, ప్రత్యేకంగా రైతులకు ఉదయ సముద్రం ప్రాజెక్టు పైన ఉన్న వాళ్ళకి, కింద ఉన్న వాళ్ళకి నిన్న హానరబుల్ మినిస్టర్, అగ్రికల్చర్ మినిస్టర్ గారు మరియు ఇరిగేషన్ మినిస్టర్ గారు మరియు చీఫ్ సెక్రటరీ గారు మరియు జిల్లా మంత్రి గారు, కలెక్టర్ గారు ఆదేశానుసారము అందరికీ వాటర్ సఫిషియెంట్గా వస్తవి. మనకు ఉదయ సముద్రం ప్రాజెక్టులో ఇప్పుడు మనకు ఉదయ సముద్రం పానగల్లో పాయింట్ ఎయిట్ సిక్స్ ఉన్నది కాబట్టి హార్వెస్టింగ్ వరకు మీకు సఫిషియెంట్ వాటర్ ఇవ్వగలుగుతాము. ఉదయ సముద్రం పానగల్ కింద అరవై ఏడు వేల ఎకరాలు ఉన్నది. టీ థర్టీ నైన్ నుండి టీ ఫిఫ్టీ ఫైవ్ వరకు ఉన్నది. మీకు అందరికీ సఫిషియెంట్ వాటర్ ఇస్తామని హామీ ఇస్తున్నాను. మీరు ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దు, ఎటువంటి ఇల్లీగల్ థింగ్స్ చేయకూడదు. ఇల్లీగల్ థింగ్స్ చేస్తే ఏంటంటే మాకు ప్రతి ఒక్కరికి న్యాయం చేయడం కుదరదు. కాబట్టి వారాబందీ సిస్టంలో మేము కంపల్సరీ హార్వెస్టింగ్ వరకు మేము ఇస్తాము. దయచేసి మా మా కోరిక మన్నించి మీరు కూడా మాకు సహకరించాలని మేము ప్రార్థిస్తున్నాము.
Yes madam.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము రెవెన్యూ శాఖ, జిల్లా పరిపాలన అధికారిగా ఆహ్, వ్యవసాయ శాఖ మరియు సాగునీటి శాఖతో ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. గత కొన్ని రోజుల నుంచి కొంతమంది రైతులు మా దగ్గరికి లేదా న్యూస్ పేపర్‌లో, వార్తాపత్రికలు రకరకాల ఆహ్, అంటే తప్పు మాటలకి దుష్ప్రచారం జరుగుతా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము పనగల్ రిజర్వాయర్ ఆహ్, సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్న ఆయకట్ ఏరియాని కూడా చాలా సుదీర్ఘ మా వ్యవసాయ శాఖ సిబ్బందితో ఈరోజు అంతా టూర్ చేయడం జరిగింది. ఆహ్, మొత్తం ఏదైతే ఆల్మోస్ట్ పన్నెండు వందల ఎకరం పనగల్ రిజర్వాయర్‌లో ఉందో లేదా ఆహ్, అప్ స్ట్రీమ్‌లో ఉన్న టోటల్ కలిపి ఆల్మోస్ట్ రెండు లక్షల రెండు లక్షల ముప్పై వేల ఏదైతే ఆయకట్టు ఉందో ఎక్కడ కూడా ఆహ్, వాటర్ కొరత, మాయిశ్చర్ స్ట్రెస్ అనేది లేదు. ఈసారి మనం అందరం చూస్తా ఉన్నాము, కొంచెం ఫిబ్రవరి నుంచి విపరీతంగా మ ఎండ స్టార్ట్ అయింది. దానివల్ల మనం ఆహ్, పంట ఏసేటప్పుడు, వరి ఏసేటప్పుడు ఏదైతే మనం బోర్‌వెల్ లెవెల్ అనుకున్నామో దాని తగ్గట్టు కొంతవరకు తగ్గింది. త్రీ ఫీట్ అనుకోని త్రీ ఫీట్ అనుకోని కొంచెం two two point five feet అయింది. అది వాస్తవమే. కానీ ఆ ఉన్నప్పటికీ కూడా మన ఈసారి ఉదయ సముద్రంకి ఇచ్చిన నీళ్లుతో గ్రౌండ్ వాటర్ లాస్ట్ టైం కంటే ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ పెరిగి ఉంది. ఇందులో ఆహ్, ఏ రైతులు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దాంతో పాటు మేము ఆహ్, ఇరిగేషన్ శాఖ, తర్వాత రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ మేమందరం వాళ్ళ సమన్వయంతో ఒక రేషనలైజ్ సిస్టమ్‌తో, అంటే ఏ ఆయకట్టుకి ఏ వైపు ఎంత నీళ్లు విడుదల చేయాలి అంటే రైతుకి ఇబ్బంది కాకుండా అది కూడా ప్లాన్ చేశాము. రైతులతో మీటింగ్ కూడా ఏర్పాటు చేశాము. దయచేసి రైతులు కూడా, పబ్లిక్ కూడా మాకు దీంట్లో సహకరించాల్సిన అవసరం ఉంది. ఇరిగేషన్ శాఖ, వ్యవసాయ శాఖ ఆహ్, వీళ్ళు వారి ఆఫీస్‌లో, వ్యవసాయ శాఖలో మండల్ వ్యవసాయ అధికారి గారి ఆఫీస్‌లో ఒక గ్రీవియన్స్ సెల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వ్యవసాయ శాఖ సంబంధించిన కావచ్చు, సాగునీళ్ళు సంబంధించిన కావచ్చు, వాళ్ళు వచ్చి ఆహ్, వాళ్ళు వచ్చి వారి కంప్లెయింట్స్ అక్కడ నమోదు చేసుకోవచ్చు. ఇరిగేషన్ ఆహ్, డిపార్ట్మెంట్‌తో, రెవెన్యూ డిపార్ట్మెంట్‌తో మేము వెంటనే దానికి పరిష్కారం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అందరికి నమస్కారం. నల్గొండ జిల్లాలోని రబీ పంటలకు సంబంధించి ప్రధానంగా వరి సాగు ఐదు లక్షల ఇరవై వేల ఎకరాల సాగు అవుతుంది. దీనికి అందరికీ కూడా ముందస్తుగానే గౌరవ జిల్లా కలెక్టర్ గారు, రాష్ట్ర ప్రభుత్వం ఇరిగేషన్ అధికారుల ఆదేశాల మేరకు ఆ, నీటి విడుదల కెనాల్ కింద వి- చేయటం జరుగుతుందని చెప్పడంతో రైతులు సాగర్ ఆయకట్టు కింద కానీ, ఎంఆర్పి కింద కానీ సాగు చేస్తున్నారు. అదేవిధంగా రెగ్యులర్గా ఏదైతే ఆ, బోర్ల కింద సాగు చేయటం కూడా మన జిల్లాలో మూడు లక్షల ఎకరాలు ఉంది. దానికి కూడా రైతులు బోర్లు ఎంత పోస్తున్నాయో చూసుకొని రెండించుల, మూడించుల దాని ప్రకారమే నార్లు పోసుకోవడం జరిగింది. కా- దానివల్ల ఇప్పుడు గతంలో పోల్చుకున్నట్లయితే ఒక లక్ష ఎకరాలు ఆ, మనకు సాగు పెరిగింది. ప్రస్తుతానికి జిల్లాలో ఆ, బోర్ల కింద ఉన్నాయన్నీ కూడా నెలాఖరికి, మార్చి నెలాఖరికి, అంటే ముందస్తుగానే వేసుకున్నారు కాబట్టి, అష్యూర్డ్ ఇరిగేషన్ అంటారు బోర్వెల్స్ కాబట్టి, మార్చి నెలాఖరు నుంచి కోతలకు హార్వెస్టింగ్ షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి కొంత మేరకు కొంత భూగర్భ జలాలు కొంత తగ్గినట్టుగా మనకి ఫిబ్రవరిలో ఏమో చివరి మాసంలో కానివ్వండి, ఇప్పుడు.